లోకములో చిన్న చిన్న అనుమానాలు, అపనమ్మకాలు కలిగిన దేవునిలో ఎప్పుడు మీరు పూర్ణ నమ్మికతో నడిపించబడాలి. ఆమేనండి ఒకసారి గట్టిగా. నేను ఒకసారి క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల దగ్గరికి వెళ్తాను, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల దగ్గరికి వెళ్తాను. ఒక్కోసారి వాళ్ళ దగ్గర తలపెట్టి ప్రార్థన చేస్తుంటే ఆ 2 నిమిషాలు స్మెల్ చూడలేనండి, చూడలేను నేను, అంత కంపు కొట్టిపోతుంది. అయినా వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను, కాముకొస్తాను. నేను ఏ రోజు అనుమానపడలేదు. ఈ చేతులతో ప్రార్థన చేస్తున్నాను, చేతులు పెట్టాను, క్యాన్సర్ గడ్డల మీద చేతులు పెట్టాను. ఏమండి, భయంకరమైన కురుపులు వ్యాధి, ఏమండి భయంకరమైనటువంటి ఎలర్జీ ఉంటుంది. అలాంటి వ్యక్తుల మీద తల చేతుల మీద పెట్టాను, చర్మాల మీద చేతులు పెట్టాను, ప్రార్థన చేశాను. మొన్న ఒకరి ముఖం చూసిన మొత్తం గజ్జిలాగా లేచింది. ఏమండి, నేను తల మీద చేయి పెట్టా, ఆరు తీసుకొని ముఖాన్ని పెట్టుకున్నారు. ఏమనాలి మనం? ఒక సేవకుని చేతులు తగిలితే బాగుపడతామని నమ్మకం ఉంది. ఏ రోజు నేను అనుమానపడలేదే. ఆ ఇంట్లో నీళ్ళు తాగుతున్నాను, ఆ ఇంట్లో టీ త్రాగుతున్నాను, ఆ గ్లాసులు ముడుతున్నాను, ఈ ప్లేట్లు ముడుతున్నాను, వారి మీద చేతులు పెట్టాను, ఆ రోగి దగ్గర వాసన చూస్తున్నాను. ఏ రోజు డౌట్ ఉన్నది? మీ అనుమానమే మిమ్మల్ని ముంచివేసేది. నాకు షుగర్ ఉంది, నాకు బీపీ ఉంది. ఒక టీచర్ అనుకోని కొంతమందికి నవ్వు బాబు, ముందు విషయం ఏంటి చెప్పు. కొద్దిగా నాకు షుగర్ ఉందండి. ఎవరు చెప్పారండి? నాకు కొంచెం బీపీ ఉందండి. మీ అనుమానాలే మిమ్మల్ని ముంచివేస్తాయి. పూర్ణ విశ్వాసం ఉండాలి. చేసే డ్యూటీస్లో కానివ్వండి, వ్యాపార వ్యవస్థలో కానివ్వండి, పిల్లల విద్యారంగంలో కానివ్వండి, నడిపించుకునే సంస్థల్లో కానివ్వండి, మీ జీవితంలో ఎప్పుడూ సందేహాలు రానివ్వకండి, డౌట్స్ పడగాకండి. అలా మనం పడకుండా ఉన్నప్పుడే దేవుని కార్యాల విషయంలో కూడా ఎప్పుడు డౌట్ పడబాకండి. నేను చెప్తున్నాను, భయంకరమైన తడిసిన రోజుల్లో కూడా అమృతాంజన వాసన కూడా నేను చూడను, జండు బామ్ వాసన కూడా నేను చూడను, ఏ వైద్యాలు నేను చెయ్యను. ఒకసారి జలుబు చేసేది, ఆవిరి పెడతాం ఆవిరి పెడతాం అంటారు. ఆవిరొద్దు గీవిరొద్దు పక్కన పెట్టిన అంటారు. ఆవిరి పట్టే ఒకసారి అని పట్టా, పట్టిన తర్వాత చూడాలా, ఆ ముక్కుల్లో ఆ మంట వారం రోజులు పోలా. ఇంత పసుపు కారం వేసి ఇచ్చారు ఆవిరి పట్టమని. ఒక తింగర మనిషి ఏమో పసుపుతో పాటు ఇంత కారం వేసింది తెలియక చూసి వాసన చూసి వారం రోజులు ముక్కుళ్ళు చూడు పట్టుకుపోయినాయి. ఈ నాటు వైద్యాలు ఆ వైద్యాలు నాకేం అవసరం లేదనుకున్నాను.
సంతోషమే ఆరోగ్యదాయకం. ఎల్లవేళ నేను సంతోషంగా ఉంటాను, ఆరోగ్యంగా ఉంటాను.